సో అమెరికా తమ యొక్క జలంతర్గాములను పంపించినా భయపడకుండా పాకిస్తాన్ రెండు ముక్కలు చేసినటువంటి ధీరోదాత్రి. ఎంత బోల్డ్ డెసిషన్స్ అంటే from a women in those ఆ పర్టికులర్ సిచ్యువేషన్ లో. బ్యాంకుల జాతీయకరణం. అంతకుముందు బ్యాంకులు అనేటి ప్రైవేట్ వ్యక్తులలో ఉండేటి, వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా ఇప్పుడు ఎవరికి ఒక సమాజంలో ఎబో మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరో వాళ్ళకి బ్యాంకులకి గవర్నమెంట్ రెగ్యులేషన్స్ లేవు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా మిత్తిలకు ఇచ్చేవారు. అది కూడా సామాన్యులకు కాదు, ఒక సమాజంలో ఒక 5-10% చాలా ఎబో మిడిల్ క్లాస్ పీపుల్ కి, రిచ్ పీపుల్ కి బ్యాంకులు ప్రైవేట్ ఇచ్చేటి, గవర్నమెంట్ రూల్స్ రెగ్యులేషన్స్ వర్తించేటివి కాదు. అంటే వాళ్ళు ఎంత రేట్ అయినా 3% 10% అయినా వాళ్ళు ఇంట్రెస్ట్ ఇచ్చినా మనం రెగ్యులేషన్ లేదు, చట్టం లేదు. ఓకే, ఇక సామాన్యులకైతే అసలు ఎలాంటి బ్యాంకుల రుణాల కాన్సెప్టే లేదు. సో కాబట్టి ఏం చేస్తారు సామాన్యులు, సాహుకారు దగ్గరికి పోయి అప్పు తెచ్చుకుంటారు, వ్యవసాయంకో ఇంకో దానికో బిడ్డ పెళ్లికో ఇంకో దానికో. ఆ సాహుకారు ఏం చేస్తాడు, మిత్తికి మిత్తి మిత్తికి మిత్తేసి వాడి దగ్గర ఆ 100 రూపాయలు అప్పు తీసుకుంటే 1000 రూపాయలు వసూలు చేస్తాడు. సో ఆ విధంగా నడ్డి విరిచి సామాన్యులను బతుకు తెరువు లేకుండా చేసారు. సో ఈ బ్యాంకుల జాతీయకరణం చేసి, అంటే గవర్నమెంట్ రూల్స్ రెగ్యులేషన్స్ బ్యాంకులకు పాటించినట్టు చేసి చేయడం వల్ల, సామాన్యులకు రుణాలు ఇచ్చే కాన్సెప్ట్ ని చేయడం వల్ల సో 8,000 బ్యాంకుల నుంచి 60,000 బ్యాంకులు అయిపోయి అలా ఒక సామాన్యుడు కూడా ఈ స్థాయిలో ఉండడంలో కీలక పాత్ర పోషించింది ఇందిరాగాంధీ గారు. ఒక ఎగ్జాంపుల్ చెప్పిన, ల్యాండ్ సీలింగ్ యాక్ట్, ఒక్కొక్కరికి వేల ఎకరాలు ఉండే. సో ఆ వేల ఎకరాలు ఉన్న భూమిని ఆ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తెచ్చి ఈ భూస్వాముల దగ్గర భూమి అంతా తీసుకొని పేదలకు పంచిపెట్టింది. ఇలా ఎస్సీ ఎస్టీల దగ్గర ఆ మాత్రం ఎకరమో 2 ఎకరాలు 3 ఎకరాలు ఉందంటే అది main credit goes to Indira Gandhi గారు. సో మొత్తం మీద అయితే ఆ ఇందిరాగాంధీ తెచ్చిన చట్టం వల్ల, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తేవడం వల్ల ఆ విధంగా ఈ భూస్వాములు యొక్క పేదలకు పంచిపెట్టమని రాజులు ఇస్తే ఆ పేదలకు పంచిపెట్టకుండా వాళ్ళని కూలీలుగా ఉంచుకొని వెట్టి చాకరీ చేయించుకొని ఆ భూములన్నీ కబ్జా పెట్టిన భూస్వాముల దగ్గర నుంచి భూమి గుంజుకొచ్చి పేదవాళ్ళకి అందరికీ పంచిపెట్టింది. ఇవాళ మనం న్యూక్లియర్ వెపన్ దేశంగా తయారైందంటే కారణం శ్రీమతి ఇందిరాగాంధీ గారు. జస్ట్ ఆలోచించండి, ఆపరేషన్ బ్లూ స్టార్ అనేది అంత పెద్ద డెసిషన్ తీసుకొని పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడగొట్టినమన్న పగబెట్టుకొని ఈ పంజాబ్ ని విడగొట్టాలని వాడు శతవిధాల ప్రయత్నం చేసిండు పాకిస్తాన్ వాడు. అందుకని బృందన్ వాలే అనేటువంటి వాని గ్యాంగ్ ను మొత్తం లేకుండా చేసేసింది. సో అట్లా ఇవాళ మన ఈ పటాన్చెరు ఇండస్ట్రియల్ ఏరియా కావడానికి కారణం శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆమె హయాంలోనే అన్ని కంపెనీలు వచ్చినాయి మన హైదరాబాద్. ఓల్డ్ సిటీ కుతుబ్ షాహీలు అసఫ్ జాహీలు కట్టిన ఓల్డ్ సిటీ తీసేస్తే, ఆ పాత నగరం తీసేస్తే కొత్త నగరంలో ఇవన్నీ ఇండస్ట్రీస్ రావడానికి హైదరాబాద్ కి నేషనల్ జాతీయ స్థాయిలో ECIL, ICRISAT, DRDO, DRDL, IDPL ఇవన్నీ ఈ యొక్క డిఫెన్స్ సంబంధించిన ఇవన్నీ ఎవరు తెచ్చారు? శ్రీమతి ఇందిరాగాంధీ గారు. 20 పాయింట్ ఫార్ములా పెట్టి ఏది ఒక ఈయన మన గుడిసెల వెంకటస్వామి, గడ్డం వెంకటస్వామి అడిగిండు అని చెప్పి హైదరాబాద్ లో 75,000 గుడిసెలకి యొక్క పక్కా ఇల్లు కట్టించింది. అట్లా దేశమంతే 75 లక్షల ఇల్లు కట్టించింది. అంటే పేదరిక నిర్మూలన కోసం ఆమె చేసిన 20 పాయింట్ ఫార్ములా కింద అనేక అనేక బోల్డ్ డెసిషన్స్ తీసుకుంది.